తిరుపతి జిల్లా గూడూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ,
రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన సంస్కరణలు, మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల అమలు, యువతకు పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్న వారికి ఓటు హక్కు కల్పించడం వంటి అంశాలను తీసుకుని వచ్చి ప్రజాస్వామ్యంలో భాగస్వాములు చేయడం ఆయన తీసుకుని వచ్చిన సాంకేతిక విప్లవాన్ని నేడు అనుభవిస్తున్నామని అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తమిళనాడులోని శ్రీ పెరంబూరులో ప్రాణాలను కోల్పోవడం జరిగిందని, ఆయన లేని లోటు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని అన్నారు. ఇక సందర్భంగా రాజీవ్ గాంధీ చేసిన సేవలను నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూల చంద్రశేఖర్, రాష్ట్ర బీసీ సంఘం నాయకులు గుంటుమడుగు సుబ్రహ్మరాజు గుంటుమడుగు సుబ్బారామరాజు, రావూరి బ్రహ్మయ్య, చిల్లకూరు మండలం అధ్యక్షుడు చిలకూరి వేమయాయ, నాయకులు మూర్తి, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంలో బాగా భాగం చేయటం, అదేవిధంగా మహిళలకు స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించడం అయితేమి, అదేవిధంగా విప్లవాత్మకమైనటువంటి సాంకేతిక విప్లవం ఏదైతే ఉందో ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఫోన్ కానివ్వండి, అదేవిధంగా కంప్యూటర్లు కానివ్వండి, ఇంటర్నెట్ సౌకర్యాలు కానివ్వండి, అవన్నీ కూడా రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చినటువంటి సెలవు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ అభివృద్ధి ఈరోజు అనుభవిస్తున్నామంటే ప్రతి ఒక్కరు కూడా మనం గ్రామీణ అభివృద్ధిని తీసుకురావడంలో ఆయన తీసుకొచ్చినటువంటి పాత్ర ఏదైతే ఉందో అది అభినందనీయం. ఇవన్నీ కూడా ఎన్నో మార్పులు తీసుకుని వచ్చి భారతదేశాన్ని గాడిలో పెట్టినటువంటి వ్యక్తి ఆయన. అదేవిధంగా ఆయన చేసినటువంటి సేవలు అభినందనీయం. ఎందుకంటే బీజేపీ పార్టీలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయికి అనారోగ్యం ఉంటే ఆయన్ని అమెరికా తీసుకుపోయి తనతోటి అమెరికా తీసుకుపోయి ఆయనకు బాగు చేయించినటువంటి ఆరోగ్యము చూపించినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఆయన ఎప్పుడైనా సరే ప్రతిపక్షాన్ని కూడా గౌరవించినాడు అనేటువంటి దానికి ఇది ఒక మచ్చుకు ఉదాహరణ. అటువంటి నాయకుడు లేకపోవడం మాకు ఈరోజు లోటుగా కనిపిస్తుంది. ఆయన కుమారుడు రాహుల్ గాంధీ గారు ఇవాళ బీహార్లో ఓట్ చోరీ కార్యక్రమాన్ని చేస్తూ యాత్ర పదిహేను రోజులు యాత్ర చేస్తున్నారు. ఆయన రాబోయేటువంటి కాబో రాబోయేటువంటి రోజుల్లో కాబోయేటువంటి ప్రధాని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు మద్దతుగా నిలవాలని చెప్పి యువతనంతా కూడా నేను వేడుకుంటూ ఉన్నాను. జై కాంగ్రెస్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.